Hi guys, Sugali Preethi ఈ పేరైతే ప్రపంచంలో ఆల్మోస్ట్ అందరికీ తెలుసు. ఎందుకంటే 2017లో ఆగస్టు 20వ తేదీ అనుమానాస్పదంగా చనిపోతే అది మర్డర్ అని తేలిపోయింది. అంటే ఎందుకంటే బాడీ మీద గాయాలు ఉండడం కారణంగా అది మర్డర్ అని తేలింది. తర్వాత ఆ చంద్రబాబు నాయుడు దాన్ని యాక్షన్ తీసుకొని కొంతమందిని అరెస్ట్ చేశారు. అంటే ఒక ఇద్దరు ముగ్గురిని అరెస్ట్ చేస్తే కరెక్ట్గా వాళ్ళు విత్ ఇన్ 20 డేస్లోనూ 10 డేస్లోనూ బెయిల్ మీద బయటకు వచ్చేసారు. తర్వాత అసలు ఆ ప్రస్తావన లేదు, అది ఏమీ లేదు. సో అది భూస్థాపితం అయిపోయింది. వాళ్ళ అమ్మ వికలాంగురాలైతే తను 8 సంవత్సరాల నుంచి కష్టపడుతూ ముందుకెళ్తుంది. అసలు సుగాలి ప్రీతికి న్యాయం జరగద్దా జరగద్దా? పవన్ కళ్యాణ్ ప్రతి సభలో సుగాలి ప్రీతి పేరును వాడకుండా ఆ సభ అయితే ముగించల. అలాంటిది ఇప్పుడు ఎందుకు గమ్ముకున్నాడు? సో ఇప్పుడు మామూలుగా మనం చూస్తే చంద్రబాబు నాయుడు న్యాయం చేయలే సుగాలి ప్రీతికి, జగను న్యాయం చేయలే, ఇప్పుడు పవన్ కళ్యాణ్ కూడా న్యాయం చేస్తాడో చేయడో కూడా తెలియట్లా. కానీ సుగాలి ప్రీతికి న్యాయం చేయాలి, న్యాయం జరగాలి అని చెప్పని ప్రతి సభలో చెప్పాడు. కానీ ఇప్పుడు ఎందుకు సైలెంట్గా ఉన్నాడో మనకైతే అర్థం కావట్లా. అదే సైలెంట్గా ఉన్నాడా లేకపోతే వెనకాల దీని గురించి మాట్లాడడం చర్చించడం చేస్తున్నాడా అని చెప్పి తెలియాలంటే కొద్ది రోజులు వెయిట్ చేయాలి. చూద్దాం. సుగాలి ప్రీతికి న్యాయం జరగాలనైతే మనమైతే మనస్ఫూర్తిగా అయితే కోరుకుందాం. సో పవన్ కళ్యాణ్ గారు ప్రతి దగ్గర చెప్పినట్టు ఈ సమస్యకైతే ఒక పరిష్కారం తీసుకొచ్చి ఆ చంపిన ఆ ఎదవలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి కఠినంగా శిక్ష పడేలా చేయాలని అయితే మనమైతే మనస్ఫూర్తిగా కోరుకుందాం. అంతే ఫ్రెండ్స్ ఈ వీడియోలో. మరి నెక్స్ట్ వీడియోతో అయితే మీ ముందుకైతే వచ్చేస్తాను. Until then thank you, bye bye.